మన తెలంగాణ ప్రాంతంలో భాద్రపద అమావాస్య మొదలుకొని ఆశ్వయుజ శుద్ధ అష్టమి వరకు తొమ్మిది రోజుల పాటు బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. ఇది ముఖ్యంగా బాలికలు, పడతులు, స్త్రీలు అంతా కూడి జరుపుకునే పండుగ. బతుకమ్మ వేడుక ఆధారిత పండుగగా చెప్పుకోవచ్చు. తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలో ఈ పండుగ ఘనంగా జరుపుకుంటారు. తెలంగాణ ప్రభుత్వం బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించింది. బతుకమ్మ పండుగ జానపద వాంగ్మయం నుంచి వచ్చిందని చెప్పవచ్చు. బతుకమ్మ అంటే బతుకుకు ఆధారమైన తల్లి అని అర్థం. అందుకే స్త్రీలు ఆ తల్లి యొక్క ప్రతీకగా గౌరీదేవిని పూజిస్తారు. పువ్వుల రాశినే దేవతామూర్తిగా, గౌరీదేవిగా, అమ్మలగన్న అమ్మగా, శక్తి స్వరూపిణిగా, ఆదిపరాశక్తిగా కొలవటం బతుకమ్మ పండుగలోని గొప్పదనం. బతుకమ్మను వివిధ రకాల పూలతో దొంతర్లుగా పేర్చి సిద్ధం చేస్తారు. ముందుగా గుమ్మడి ఆకులను పేర్చి దానిపై బతుకమ్మకు సంబంధించిన పువ్వులను వరుసలుగా పేర్చి దానిపై తమలపాకును పెట్టి ఆపై పసుపు ముద్దను ఉంచి దానికి కుంకుమ అద్ది అందంగా అలంకరించబడిన బతుకమ్మల చుట్టూ ఆడి పాడి బతుకమ్మలకు రోజుకొక నైవేద్యం సమర్పించి ఆ ప్రసాదాన్ని ఒకరికొకరు ఇచ్చుకున్న అనంతరం బతుకమ్మలను నీటిలో వదిలిపెడతారు. బతుకమ్మను పేర్చటానికి వాడే పూలు సర్వసాధారణమైనవి. మన పల్లెల్లో పూసే పూలని బతుకమ్మకు వాడతారు. విరివిగా దొరికే దోసపూలు, గుమ్మడి పూలు, బీరపూలు, కట్ల పూలు, గునుగు పూలు, చామంతి పూలు, తామర పూలు, తంగేడు పూలు, మందార పూలు, బంతి పూలు వాడతారు. బతుకమ్మలను మూడు, ఏడు, తొమ్మిది వరుసల్లో పేర్చుతారు. ఈ పూల అమరిక ఎంత పెద్దదిగా ఉంటే అంత అందంగా ఉంటుంది. రంగురంగు పూలతో ప్రకృతి సిద్ధమైన వర్ణమయంతో గౌరమ్మ చక్కని అందాలతో భాసిల్లుతుంటుంది. భాద్రపద అమావాస్య పితృపక్షంలో ఆఖరి రోజు. పితృదేవతలకు అర్పించిన తరువాత బతుకమ్మ వేడుకలు మొదలవుతాయి. అందుకే మొదటి రోజు బతుకమ్మను ఎంగిలిపూల బతుకమ్మ లేదా చిన్న బతుకమ్మ అని అంటారు. బతుకమ్మకు రోజుకొక నైవేద్యం సమర్పిస్తారు. మొదటి రోజున తులసి ఆకులు, వక్కలు ప్రసాదంగా తీసుకుని తులసి చెట్టు దగ్గర బతుకమ్మని ఉంచుతారు. రెండవ రోజు అటుకుల బతుకమ్మగా చెప్పే బతుకమ్మకు బెల్లం, అటుకులు నైవేద్యం పెడతారు. మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మగా చెబుతూ ముద్దపప్పు, బెల్లం, పాలను నైవేద్యంగా పెడతారు. నాలుగవ నాడు నానబియ్యం బతుకమ్మగా చెప్పి నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం నైవేద్యంగా పెడతారు. ఐదవ నాడు అట్లు బతుకమ్మగా పిలుస్తారు. బియ్యం నానబెట్టి విసురుకొని అట్లు పోసి నైవేద్యం సమర్పిస్తారు. ఆరవ రోజున అలిగిన బతుకమ్మ అని అంటారు. ఈరోజు బతుకమ్మ అలిగినందున బతుకమ్మ ఆడరు. దానిని అర్రెం అని పిలుస్తారు. ఏడవ రోజున వేపకాయల బతుకమ్మ అని అంటారు. సకినాలు చేసే పిండిని వేపకాయలంతగా చేసి నూనెలో వేసి ప్రసాదంగా పెడతారు. ఎనిమిదవ రోజున బతుకమ్మను వెన్నముద్దల బతుకమ్మ అని అంటారు. బతుకమ్మకు నువ్వులు, వెన్నముద్ద, బెల్లం నైవేద్యం పెడతారు. తొమ్మిదవ రోజు బతుకమ్మను సద్దుల బతుకమ్మగా పిలుస్తారు. దానినే పెద్ద బతుకమ్మ అని కూడా పిలుస్తారు. ఈ రోజున ఐదు రకాల నైవేద్యాలు పెడతారు. పెరుగన్నం, చిత్రాన్నం, పులిహోర, కొబ్బరి పొడి, నువ్వుల పొడితో నైవేద్యం పెడతారు. బతుకమ్మ పండుగకు ఇలా జానపద, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కోణాలతో పాటు చారిత్రక అంశాలు కూడా ఉన్నాయి. బతుకమ్మ వేడుకలు కాకతీయుల కాలం నుంచి ఉన్నాయి. కాకతీయ రాజ్య స్థాపకుడైన గుండన కాలంలో పొలం దున్నుతుండగా గుమ్మడి తోటలో ఒక స్త్రీ దేవతా విగ్రహం లభించిందని చెబుతారు. గుమ్మడిని సంస్కృతంలో కాకతి అని పిలుస్తారు. గుమ్మడి తోటలో లభించినందువల్ల కాకతమ్మ కాకతీయుల ఇలవేల్పయింది. కాకతమ్మకు సమర్పించే పూల రాశి బతుకమ్మగా దేవతా స్వరూపంగా మారింది. పన్నెండు వందల పదకొండు నాటి నల్లగొండలోని వాడపల్లి శాసనం బతుకేశ్వర స్థానం ఉండేదని చెబుతోంది. కృష్ణా, మూసీ నదుల సంగమ ప్రాంతంలో బతుకమ్మలను నిమజ్జనం చేసేవారని తెలుస్తోంది. తెలంగాణ ప్రాంతంలో, ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో బతుకమ్మ వేడుకలు ప్రజలలో మమేకమయ్యాయి. పూల పండుగగా అంతర్జాతీయ ఖ్యాతిని పొందింది. ప్రజలలోని కళాత్మకత బతుకమ్మ ద్వారా వెల్లడవుతోంది. బతుకమ్మలకు వాడే సంప్రదాయ పూలను గుర్తించటం, వాటిని సేకరించటం, రంగురంగు పువ్వులతో కళాత్మకంగా పేర్చటం ఇందులో భాగం. బతుకమ్మ వేడుకలో మనకు ఆధ్యాత్మికత, భక్తిభావం వెల్లివిరుస్తుంది. గుడిలోనే కాక వాడవాడలా, వీధి వీధిలో దేవుని అర్చించటం అత్యంత వైవిధ్యమైన భక్తి పరంపర. సాయంత్రం అవటంతోనే బాలికలు, యువతులు, స్త్రీలు నూతన వస్త్రాలు, చక్కనైన ఆభరణాలు ధరించి రమణీయంగా అలంకరించిన బతుకమ్మలను తలా ఒకటి చేత పట్టుకుని ఊరి బయట చెరువు వద్దో, కాలువ దగ్గరలోనో, గుడిలోనో అందరూ గుమిగూడతారు. అక్కడ బతుకమ్మలను నిలిపి చుట్టూ లయబద్ధంగా చప్పట్లు చరుస్తూ తిరుగుతూ బతుకమ్మ పాటలను పాడతారు. ఈ బతుకమ్మల పాటలు దైవ సంబంధితమైనవే కాక మానవ మనుగడకు, నడవడికకు సంబంధించినవి అయి కూడా ఉంటాయి. అనంతరం స్త్రీలంతా ఒకరికొకరు ప్రసాదాలు అందిపుచ్చుకున్న అనంతరం బతుకమ్మలను నీటిలోనే విడిచి వీడ్కోలు పలుకుతారు. చీకటి పడేసరికి బతుకమ్మలన్నీ నిమజ్జనం అవుతాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.